ఆడికి వెళ్ళిపోవటం.
ఉన్నా ఉన్నా. నిమిషం వస్తాను.
ఇప్పటిదాకా జరిగినంత వరకు చిత్తూరు టౌన్లో జరిగిన టూ వీలర్ దొంగతనాలకు సంబంధించి ఫలానా వ్యక్తి, ఒక ఇద్దరు వ్యక్తులు టూ వీలర్ని తీసుకొని దొంగతనం చేసిన వ్యక్తులు ఈ విధంగా వేలూరు చెన్నై రోడ్లో వస్తున్నారు అని మాకు ఇన్ఫర్మేషన్. దాని మేరకు మా చిత్తూరు టూ టౌన్ ఎస్ఐ రమేష్ బాబు టీంని పంపించి అక్కడ సంబంధించిన ఏదైతే వ్యక్తులు వస్తున్న అనుమానితులను ప్లే ప్లేస్ చెప్పారో అక్కడ వెహికల్ చెకింగ్ కండక్ట్ చేస్తుంటే, అంటే మన కలెక్టర్ ఆఫీస్కి సంబంధించిన దగ్గరలో చెన్నై బెంగళూరు హైవే రోడ్డు మీద వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఇద్దరు వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు ఒక టూ వీలర్లో రావడం, ఆ ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తే అందులో ఒక వ్యక్తి దూకి పారిపోవడం జరిగిందని తెలిసింది. తర్వాత ఇద్దరు వ్యక్తులను పట్టుకొని విచారించగా ఆ బండి ఎవరిది ఎక్కడిదని విచారిస్తే వీళ్ళు దాదాపుగా ఏడు ద్విచక్ర వాహనాలు చిత్తూరు టౌన్ వన్ టౌన్ మరియు టూ టౌన్ పరిధిలో నేరాలు, అలాగే గుడిపాల మండలంలో కూడా ఒక రెండు బండ్లు దొంగతనం చేసినామని వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. వాటన్నింటిని కూడా ఒక దగ్గర డిఆర్డిఏ బిల్డింగ్కి సంబంధించి చెట్ల పొదల్లో దాచిపెట్టారు మిగిలిన ఆరు బండ్లు. వీళ్ళ బండితో పాటు అక్కడ ఉన్నటువంటి ఆరు బండ్లు కూడా పెద్దల సమక్షంలో స్వాధీనం చేసుకుని వాళ్ళని అక్కడ అరెస్ట్ చేసి ఈరోజు ఈ దినం పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఈ అరెస్ట్లో దాదాపుగా రెండు పల్సర్లు, ఒక రెండు ఒక అపాచి మరియు ఇంకొక రెండు స్కూటీలు, అలాగే ఒక చైన్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఆయా పోలీస్ స్టేషన్లో వన్ టౌన్, టూ టౌన్ మరియు గుడిపాల పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనవి. ఎవరైతే దాదాపు వాళ్ళ విక్టిమ్స్ అందరికి కూడా పిలిచి ఈ బండ్లను తదుపరి కోర్టు ద్వారా హ్యాండ్ ఓవర్ చేస్తాం. దీని మొత్తం విలువ మూడున్నర లక్ష చైను. అలాగే ఇందులో తప్పించుకుని పారిపోయిన వ్యక్తుల్ని కూడా త్వరలో అరెస్ట్ చేసి ఇంకా ఏమైనా అతని దగ్గర నుంచి కూడా ద్విచక్ర వాహనాలు రికవరీ రికవర్ అవడానికి అవకాశం ఉంటే వాటిని కూడా రికవరీ చేసి ఎవరైతే బాధితులు పోగొట్టుకున్నారో వాళ్ళకి తప్పనిసరిగా మేము అందజేస్తాం. ఇవన్నీ కూడా గౌరవనీయులు చిత్తూరు రాజశ్రీ చిత్తూరు ఎస్పీ శ్రీ V N Manikanta sir యొక్క ఆదేశాల మేరకు, ఐపీఎస్ సార్ యొక్క ఆదేశాల మేరకు, గౌరవనీయులు చిత్తూరు సబ్ డివిజనల్ అధికారి శ్రీ టి సాయినాథ్ సార్ యొక్క ఆధ్వర్యంలో వన్ టౌన్ టూ టౌన్ సంబంధించి మేము క్రైమ్ సిబ్బంది అలాగే ఎస్ఐ గారు ఈ విధంగా కష్టపడి ఇవన్నింటిని కూడా రికవరీ చేయడం జరిగింది. వీటిని వీరిని సంబంధిత కోర్టుకు అప్పజెప్పి తదుపరి కోర్టు ద్వారా వారి యొక్క వాహనాలని వారికి హ్యాండ్ ఓవర్ చేస్తాం. అలాగే ఎవరైతే ఈ టీంలో కష్టపడ్డారో వాళ్ళకి రివార్డు ద్వారా, క్యాష్ రివార్డు.